హాయ్ అండి, పెద్దలకి నమస్కారాలు, పిల్లలకు శుభములు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అట్టి పిల్లలు చదువుకునే కాలం పోయి, అనగా డబ్బుతో చదువుకునే కాలం వచ్చేసింది.
గవర్నమెంట్ స్కూల్లోనే గౌరవంగా.
బాల్యం సంతోషంగా గడిపేశాం. కానీ నేటి పిల్లలు బాల్యాన్ని భారంగా భరిస్తున్నారు. బంధువులను, బంధాలను కోల్పోతున్నారు. చదువుల కోసం పిల్లలు పేరెంట్స్ కూడా ఎలా నలిగిపోతున్నారు అని స్పందన అనే నా కుమార్తె విద్యార్థులందరి తరపున, నలిగిపోతున్న కుటుంబాల తరపున కవిత్వంతో ఆ బాధలను ఎలా వివరిస్తుందో చూడండి.
నేటి బడి పిల్లల చదువు సెల్ ఫోన్లో లైవు అయ్యింది వారి తలపై పెద్ద బరువు. ఎంత చెప్పినా గాని బిడ్డల కష్టాలు తీరవు. ఫీజు కోసం పేరెంట్స్ చేస్తున్నారు అప్పు అనే అరువు. చాలా అనుభవిస్తున్నారు ఖరీదైన చదువు కోసం కరువు. ఎంత చెప్పినా గాని పిల్లలకు స్కూల్లో గురువు. చదువు మాత్రం రాలేదు కొందరికి ఉరువు. పుస్తకాలు మాత్రం మోస్తున్నారు గాడిదలా బరువు. వయసుకు మించిన నోట్సులు కొని రాసినా చాలవు. రాత్రనక పగలనక నలిగిపోతోంది పిల్లల లేత తనువు. బాధలు చూస్తుంటే అవుతోంది కడుపు చెరువు. టీచర్లు ఇచ్చే వర్కు చేయడమే స్కూల్లో బరువు. మళ్ళీ హోంవర్క్ చెయ్యమంటూ ఇంట్లో దరువు. ఒత్తిడి చేసి పోటీ పెట్టి పేరెంట్స్ నిలపమంటారు పరువు. ఒత్తిడి చేసి పోటీ పెట్టి పేరెంట్స్ నిలపమంటారు పరువు. పిల్లల ఇష్ట సంతోషాలు ఇక మరువు. నిద్ర కరువై పొద్దున్నే లేవలేక ఒంటికి అవుతోంది బరువు. బాల్యంలో కూడా వారికి ఆటపాటలు లేవు. బిడ్డలు నలుగుతున్నా విద్యా సంస్థలు ప్రభుత్వాల పద్ధతులు మారవు. మార్కులు ర్యాంకు అంటూ కొందరి ఇంటి వారే అవుతున్నారు పీక్కు తినే రాబందువు. యువత కడగండ్లు చూసినా గానీ ఎవరికీ కన్నీళ్లు రాలవు. పిల్లల ఇష్ట ఇష్టాలు న్యాయంగా ఉన్నా కొందరి పెద్దలకు పట్టవు. ఇన్ని కష్టాలు పడినా ముందు కాలాన ఉద్యోగాలు దొరకవు. అందుకే నేటి యువత దిక్కుతోచక జీవితానికే పెడుతున్నారు సెలవు. ప్రియమైన విద్యార్థులారా, కష్టపడితే సాగరాన్నైనా దాటగలవు. భవిష్యత్తులో సాధించి వెయ్యి విజయమనే దొరువు. నేటి బాలలైన రేపటి పౌరులు కాబట్టి నీవు జ్ఞాననేత్రం తెరువు. ఇన్ని ఇరుకులు భరిస్తేనే నువ్వు గొప్పవాడివి అవుతావు. నీవు అధికారివైనప్పుడు పెట్టకుండా గడువు. నీవు చేసినప్పుడు ప్రభుత్వ కొలువు. ఈ తీరు మార్చుటకు చేయకు తడువు. నీవైనా భవిష్యత్తులో అందరి కన్నీళ్లు తుడువు. ముందు కాలాన విద్యార్థుల రుణం తీర్చుకొని మెరుపులా మెరువు. ముందు కాలాన విద్యార్థుల రుణం తీర్చుకొని మెరుపులా మెరువు. Thank you to watch.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి.